పాడేరులోని మోదకొండమ్మను దర్శించుకుని అమ్మవారికి అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత ఆదివారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ నెల 22న సోమవారం కొత్తపల్లి గీత నామినేషన్ వేయనున్నారు. ఈ నేపథ్యంలో అమ్మవారి పాదాల వద్ద సెంటిమెంట్ గా ఆమె నామపత్రాలను ఉంచి సంతకం చేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ, ఈ 5 ఏళ్లలో గిరిజనులు అన్ని విధాలా నష్టపోయారని, మౌలిక సదుపాయాల్ని ప్రభుత్వం అందించలేకపోయిందని, వైసీపీ ప్రభుత్వంలో సీఎం జగన్ హయాంలో ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని ఆరోపించారు. ఈ 60 నెలల కాలంలో జనం అనేక ఇబ్బందులు పడ్డారని విమర్శించారు. పార్టీ శ్రేణులు భారీ ర్యాలీతో కొత్తపల్లి గీతకు స్వాగతం పలికారు. 10 తలల రావణాసురుడిని అంతం చేయడమే మనందరి కర్తవ్యమని జగన్ ఉద్దేశించి ఆమె మాట్లాడారు. బీజేపీకి ఓటేసి ప్రజలకు డబుల్ ఇంజన్ ప్రభుత్వాన్ని అందించాలని కోరారు.
గారు బీజేపీ, జనసేన, టీడీపీ మూడు పార్టీల సమన్వయంగా ఎన్నికైనటువంటి, ఎంపిక చేసినటువంటి అభ్యర్థి కొత్తపల్లి గీత గారు. కొత్తపల్లి గారి గీత గారి గుర్తు కమలం. కమలం గుర్తుకు అతి పవిత్రమైనటువంటి ఓటు వేయాలి. దయచేసి మీ అందరూ కూడా అలా బళ్ళాపినట్లయితే నేటి కార్యక్రమానికి ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి
కొత్తపల్లి గీత గారి నాయకత్వం. జై ఎన్డీఏ! జై
జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్, జోహార్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్, జోహార్! అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్, జోహార్! కొత్తపల్లి గీత గారి నాయకత్వం! కొత్తపల్లి గీత గారి నాయకత్వం! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్, జోహార్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్!
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! ఈ రోజు ఇక్కడ చేరి ఉన్న ఎన్డీఏ కుటుంబ సభ్యులు, బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులందరికీ, తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి, పాడేరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ, నా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, నా గిరిజన సోదర సోదరీమణులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు 2014లో చూస్తే అమ్మవారి దగ్గర నా నామినేషన్ ఫామ్ పెట్టి నేను సంతకం పెట్టడం జరిగింది. అదే సెంటిమెంట్తో ఈరోజు మన అడవికి తల్లైన, మన అమ్మైన మోదకొండమ్మ వారి ఆశీస్సులు తీసుకుని అక్కడి నుంచి మళ్ళీ నా రాజకీయ రెండోసారి ప్రస్థానం స్టార్ట్ చేయడానికి, ఇక్కడ సంతకం పెట్టడానికి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. పాడేరు ప్రజలందరూ నాకు ఇచ్చిన ఆత్మీయత కోసం మీ అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా ఈ రోజు నేను ఎక్కువసేపు తీసుకోను, ఎందుకంటే మనకి టైం కూడా అయిపోయింది. కానీ మనం ముగించుకోవాలి కాబట్టి ఒకే ఒక విషయం గుర్తు చేస్తున్నాను. మన సబ్ప్లాన్ నిధులు మనకు వస్తున్నాయా? మన యువతకు ఉద్యోగం వచ్చిందా? మన మహిళల్ని అత్యాచారాలకు గురి చేస్తున్నారు కదా. ఈ రోజు చూస్తే ట్రైకార్ లోన్స్ ఉన్నాయా? గిరిజనులందరినీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మోసం చేస్తున్నాడు. ఇళ్ళు వస్తున్నాయా? మన పెన్షన్స్ కూడా సరిగ్గా ఇస్తున్నారా? పోడు భూమి పట్టాలు వచ్చినాయా? జీవో 3. మన ఈ రోజు మొత్తం మన గిరిజనుల్ని మోసం చేస్తూ సంక్షేమం అని పేరు చెప్పి మనం అందరూ కూడా మోసపోయేటట్టు మనకి చేయి చాపే పరిస్థితిలోనే ఉంచి మనం ఇచ్చే పరిస్థితి నుండి మనం చేయి చాపేటట్టు చేసి ఈరోజు జగన్మోహన్ మనకి డబుల్ ఇంజన్ సర్కార్ రావాల్సిన పరిస్థితి ఉంది. నరేంద్ర మోడీ గారు అమలు చేసిన ప్రతి సంక్షేమ పథకం ప్రతి ఆఖరి బిందువు వరకు ప్రతి ఒక్క గిరిజనులకి అందాలంటే, సొంత ఇంటి కల నెరవేరాలంటే, మళ్ళీ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్, అలాగే విద్య మనకి ప్రైమరీ స్కూల్స్ మన పిల్లలు చదువుకోవాలంటే, అలాగే ప్రతి 2 కిలోమీటర్లకి ప్రైమరీ హెల్త్ సెంటర్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం రావాలంటే, వైద్యం మనందరికీ అందాలంటే, మన యువకులకి ఉద్యోగాలు రావాలంటే, ఇవన్నిటికీ కూడా ఈ రోజు మన రాష్ట్రం అభివృద్ధి పదంగా నడవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఇండస్ట్రీస్ రావాలి, మన యువతకు ఉద్యోగం రావాలి. మన యువత ఇప్పుడు చూస్తే భారతదేశంలో ఈరోజు ఏదైతే బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి సర్కార్ ఉందో, భారతదేశాన్ని ఈరోజు ప్రపంచ పటంలో విశ్వ గురువులా పెట్టారు. అవునా కాదా? అలాంటి విశ్వగురువులా పెట్టిన బీజేపీ ప్రభుత్వంతో ఈరోజు నరేంద్ర మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు అలాగే హాయిగా గదుల్లో ఉండి జీవితం గడపగలిగి కూడా ప్రజల కోసం నేను సైతం అని వచ్చిన పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఈరోజు కూటమిగా ఏర్పడి మన రాష్ట్రం కోసం, మన రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు కోసం, మన అందరి కోసం ఈ రోజు ముందుకొచ్చారు. కాబట్టి మనం అందరం కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ ఉందా? నిర్వీర్యం అయిపోయింది. ఆయుష్మాన్ భారత్ సెంటర్లో ఉంది. అందరికీ కూడా ఆయుష్మాన్ భారత్ నుంచి ఫెసిలిటీ వస్తుంది. ఈ రోజు నరేంద్ర మోడీ గారు సంకల్పించింది, ఎవరైతే 70 ఏళ్ళు పైబడిన వారు ఉన్నారో వారందరికీ కూడా సంవత్సరానికి 5 లక్షల చొప్పున ప్రీమియం ఇచ్చి మెడికల్ గా వైద్య సదుపాయాలు అందించడానికి ముందుకు వచ్చారు. కాబట్టి మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు ప్రతి ఇంట్లో ఉన్న పెద్దవారు బాధలకి గురవుతున్నారు. ఆ బాధలు గురవకుండా ఆయుష్మాన్ భారత్ ద్వారా మనల్ని తోడ్పడతారు. అలాగే ముద్రా లోన్స్ 5 లక్షలు మాత్రమే ముద్రా లోన్స్ ఉన్నాయి. అట్లాంటిది ఈరోజు నరేంద్ర మోదీ గారు యువకులందరూ కూడా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని 20 లక్షల ముద్రా లోన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం అందరం గుర్తుపెట్టుకోవాలి, మన రాష్ట్రం బుల్లెట్లా దూసిపోవడానికి, మన రాష్ట్రం, మన దక్షిణ భారతదేశానికి ఈ రోజు నరేంద్ర మోడీ గారు బుల్లెట్ ట్రైన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే కాకుండా మన రాష్ట్రంలో ఎన్నో రకమైన ప్రాజెక్టులు ఉన్నాయి. పోలవరం ప్రాజెక్ట్ ఈ రోజు నిర్వీర్యమైన పరిస్థితి ఉంది. మన రాష్ట్రానికి రాజధాని ఉందా? మూడు ముక్కలాటాడి మన రాజధాని కూడా ఈ రోజు నాశనం చేసిన పరిస్థితి చూస్తున్నాం. ఈ రోజు మన గిరిజపై ఉన్న ఏ అభ్యర్థి అయినా సరే మనకి ఎవరైతే మన ముందుకొస్తారో, ఆశీర్వచనంతో మన ముందుకొస్తారో వారు ఈ రోజు మనకి ఎవరైతే ఉన్నారో సైకిల్ గుర్తుపై వేసి డబుల్ ఇంజన్ సర్కార్ తెచ్చుకొని మనం అందరం కూడా గెలిపించవలసిన అవసరం మనకు ఉంది. కాబట్టి ఈ రోజు మీ అందరినీ ఒకటే అభ్యర్థిస్తున్నాను, ఎన్డీఏ అభ్యర్థులుగా వస్తున్న మా పైన మీ ఆశీర్వచనం ఉంచి మీరందరూ మీ అమూల్యమైన ఓటును వేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి డబుల్ ఇంజన్ సర్కార్ అభివృద్ధి సాధించేటట్టు మనం అందరం ముందుకు వెళ్దామని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి శిరస్సు వంచి పాదవందనం చేస్తూ మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.